మొన్న మధ్య Pawan కళ్యాణ్ గారు, ఇప్పుడు తాజాగా Chandrababu నాయుడు గారు. Pawan కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు అప్పుడు వేదికగా అందరూ విన్నారు. మనకి బలం లేదు, కనీసం బూత్ లెవెల్ కమిటీలు వేసే సామర్థ్యాలు లేవు, మెంబర్స్ లేరు, జనం లేరు, ఈ పోల్ మేనేజ్మెంట్ చేసే సత్తా లేదు, పట్టుమని ఒక వంద మందికి భోజనాలు పెట్టే శక్తి సామర్థ్యాలు లేవు, డబ్బులు లేవు అంటూ మనం గెలవలేము సింగిల్గా వెళ్తే అంటూ ఒక రకంగా క్యాడర్లో ఒక రకమైన నిరుత్సాహాన్ని తీసుకొచ్చేసారు ఆ వ్యాఖ్యలతో. కానీ ఆయన ఏదో అంటారు కదా, నిజం నిప్పులా ఉంటుందని, ఆయన ఉన్నది ఉన్నట్టుగా చెప్పారు కాబట్టి చాలామంది జీర్ణించుకోలేకపోయారు అని కొంతమంది సమర్థించుకున్నారు. కొంతమంది ఇది కరెక్ట్ కాదు, రాజకీయ పార్టీలు ఇలా మాట్లాడడం అని ఆ పార్టీకి చెందిన కొంతమంది మేధావులు చెప్పిన పరిస్థితి. ఇప్పుడు తాజాగా మళ్ళీ ఆయన మరి ఆ బాటలో వెళ్ళారని చెప్పి అలా వెళితేనే కరెక్ట్ అనుకున్నారో ఏంటో, తాజాగా Chandrababu నాయుడు గారు కూడా ఆ తరహా వ్యాఖ్యలే చేయడం, తమకు ఓట్ బ్యాంక్ లేదు, ఓట్ బ్యాంక్ అంతా విదేశాల్లోకి వెళ్ళిపోయారు, లబ్ధి పొందిన వాళ్ళు టీడీపీ హయాంలో లబ్ధి పొందిన వాళ్ళంతా ఇప్పుడు విదేశాల్లో సెటిల్ అయిపోయారు, IT sector ద్వారా కొన్ని లక్షల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కచ్చి కల్పించింది తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి, ఇప్పుడు వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు, టీడీపీ ఓట్ బ్యాంక్ అంతా అటు వెళ్ళిపోయింది, పార్టీ ఏపీలో ఓట్ బ్యాంక్ నిల్లైపోయింది, ఇలా చెప్పడం ఒక రకంగా పట్టణ ప్రాంతాల్లో కాస్తంత పట్టు తగ్గింది, గతంలో పట్టు ఉండేది ఇప్పుడు ఆ పట్టు తగ్గింది అనే సంకేతం బాబు గారి నుంచి రావడం. అంటే ఇదేదో మొదటి సామెతలాగా ఏదో వంగలేక బంగారం అన్నట్టు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మరి వైసీపీ ఎక్కడి నుంచి వచ్చింది ఓటు? వైసీపీ నిన్నకాక మొన్న పుట్టిన పార్టీ, పదమూడు పదమూడేళ్ళు అయ్యింది, పద్నాలుగోది మొన్న కేక్ కట్ చేసుకున్నారు. అలాంటిది అప్పుడు వరకు లేని పార్టీ ఎప్పటి నుంచో మన తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు Janasena అంటే ఆయన అన్నారంటే అనుకోవచ్చు. వీళ్ళు కూడా తమ ఓట్లు అటు వెళ్ళిపోయినాయి, విదేశాలు వెళ్ళిపోయినాయి, పక్క ఊరు వెళ్ళిపోయినాయి, పక్క రాష్ట్రం వెళ్ళిపోయినాయి అనుకుంటే క్యాడర్లో ఇదంతా కాస్తంత నిరుత్సాహాన్ని తీసుకురావడం తప్ప ఏమీ ఉండదు. ఎవరికి వాళ్ళు ఎన్నికలకు ముందు ఇంతకుముందు మేము గెలుస్తాం ఖచ్చితంగా, ఇప్పటికీ సిపిఐ సిపిఎం పార్టీలు లేదంటే వేరే పార్టీలు కూడా మేము అధికారంలోకి వస్తామంటారు తప్ప మేము ఓడిపోతామని ఏమనరు, అధికారం కోసమే పోరాటం చేస్తారు. కానీ వీళ్ళు ఓపెన్గా ఇలా చెప్పడం, మన Janasena ఇప్పుడు టీడీపీ ఇదే పందాలే వెళ్ళడం, రేపొద్దున్న మరి ఇంక కూటమి కట్టి ఏం చేయాలన్నా లేదంటే ఓటమిని ముందే తెలుసుకొని ప్రిపేర్ అవుతున్నారా అర్థం కావట్లేదు.